సార్, జూన్ తొమ్మిది చంద్రబాబు నాయుడు గారు ఏకంగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారని ఇంకా ఎలక్షన్ జరగకముందే మీరు చెప్తారు దీన్ని.
అది మాకు మాకు ప్రజల నుంచి వస్తున్న స్పందన, ఎక్కడికి వెళ్ళా అది స్పందన బ్రహ్మాండంగా కనిపిస్తుంది. ఏముంది, రేవంత్ రెడ్డి ముందు చెప్పలే పలాంటి ప్రమాణం చేస్తామని చెప్పని
అందుకని డైరెక్ట్ చేస్తారు ముందే.
జరగలేదా?
మేము చెప్ప డెఫినెట్గా. ఎందుకంటే ఇప్పుడు జూన్ ఫోర్త్ కౌంట్ అవుద్ది, కౌంటింగ్ రిజల్ట్ అది వస్తుంది.
ఉత్తరాంధ్ర ముప్పై సీట్లు అన్నారు, రాష్ట్ర వ్యాప్తంగా మీ కూటమి ఎన్ని సీట్లు సాధిస్తారు?
One sixty above, one sixty above.
అంటే ఇవాళ చెప్పాలని చెప్తున్నారా?
లేదు, ఎట్లయితే ఉత్తరాంధ్ర థర్టీ ఫోర్కి థర్టీ అన్నామో మిగతా చోట్ల అన్ని చోట్ల ఇంక్లూడింగ్ రాయలసీమలో కూడా మెజారిటీ సీట్లు రాబోతున్నాయి. ఇంక్లూడింగ్ రాయలసీమ ఫిఫ్టీ టూ ఆ రాయలసీమ నాలుగు జిల్లాలు ఉన్నాయి. డెఫినెట్గా ఒక్క సీట్ అయినా సరే టీడీపీ మెజారిటీ వస్తుంది అక్కడ. వాళ్ళకి అప్పుడు గతంలో యాభై రెండుకి నలభై తొమ్మిది సీట్లు గెలిచారు, మూడు సీట్లు తప్ప. అదే రాయలసీమ ఈసారి మెజారిటీ సీట్లు టీడీపీ రాబోతా ఉంది. ఇంక్లూడింగ్ కడప జిల్లా మెజారిటీ రాబోతా ఉంది. పోయినసారి నాలుగు జిల్లాల్లో మేము జీరో, కడప, కర్నూలు, నెల్లూరు, విజయనగరం, ఈ నాలుగు జిల్లాల్లో ఈసారి మెజారిటీ సీట్లు గెలుస్తున్నాం మళ్ళీ.
మీరేమో నూట అరవై సీట్లు వస్తాయన్నారు, వైసీపీ ఏమో పూర్తిగా మేము కుప్పంలో చంద్రబాబునే ఓడించబోతున్నాం, దాదాపు ముప్పై నలభై వేల ఓట్ల తేడాతో చంద్రబాబు ఓడిపోతున్నారు.
అదే అది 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 అయిపోయింది. అది పా పాత ఓల్డ్ స్టోరీ అయిపోయింది.
ఇప్పుడు కూడా ఇదే అదే చేస్తున్నారు.
ఏం లేదు, మనం చూడబోతున్నాం కదా, ఇంక ఎందుకు ఇంక ఎంత మ్యాక్సిమం డేస్లోకి వచ్చేసింది కదా. పదమూడు పోలింగు, ఫో next month fourth counting,
మీరు షెడ్యూల్ ఇచ్చారు, షెడ్యూల్ ఇచ్చారు మీరు.
షెడ్యూల్ కూడా ఇచ్చేస్తాం ఇంకా hardly less than one month.